వివేకాకి ముందస్తు బెయిల్ మీద పాపం ఎల్లో మీడియా విపరీతంగా తర్జన భర్జన పడిపోతుంది. మేము అనుకుంటున్న వివరాలు తప్ప అన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. అసలు ఏంట్రా బాబు, అసలు దీని లోపల ఏదో జరిగి జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరి పాత్ర రక్త చేతులకి రక్తము అంటేసుకోవాలి, వాళ్ళే ఈ పాపం చేసిన ఒకానొక ఇది ముద్రని వాళ్ళ మీద వెయ్యాలి అనుకుంటే పాపం వాళ్ళకి మించి కొంత సమాచారం వెలుగులోకి రావడం, అసలు ఈ మొత్తం దీనిలో ఏం జరిగింది అనే దాని మీద మనం ఇప్పుడు చిన్న ఇది డీటెయిల్ తీసుకుందాం. ఆ డీటెయిల్ ఏంటంటే, వివేకా హత్య జరిగిన తీరు Telangana high court vacation bench justice Laxman ఎలాంటి తీర్పు ఇచ్చారు అని చూసుకుంటే, హంతకులు వీరే అని చెప్పి ఫస్ట్ తేల్చారు. ఆ హంతకులు ఎవరు అంటే, సిబిఐ దర్యాప్తు ఆధారంగా వివేకానంద రెడ్డిని హత్య చేసింది గంగిరెడ్డి, యాదాటి సునీల్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి అని తేలింది. హత్యకు కారణాలు ఏంటి, అసలు ఎందుకు వీళ్ళు ఇలాంటి హత్య చేయాల్సి వచ్చింది అంటే, దర్యాప్తు సంస్థల విచారణ ఆధారంగా తేలింది ఏంటంటే, హత్య చేసిన నలుగురికి వివేకాతో వేరువేరు వైరుధ్యమైన సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఒక్కొక్కరితో ఆయన ఒక్కొక్క రకమైన సంబంధాన్ని నెరిపాడు అనేది పాయింట్ నెంబర్ వన్. అయితే ఎర్రగంగిరెడ్డి వివేక పలుమార్లు గంగిరెడ్డిని అందరి ముందు తిట్టడంతో పాటు రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ లావాదేవీల్లో చాలా విభేదాలు ఉన్నాయి. ఈ గంగిరెడ్డికి వివేకానంద రెడ్డికి మీద ఎందుకంత కక్ష అంటే, ఆయన పలుసార్లు ఆయన మీ ఆయన్ని అందరి ముందు తిట్టడము, ఆ తర్వాత ఈ సెటిల్మెంట్ల వ్యవహారాల్లో అసలు మొత్తం గొడవంతా సెటిల్మెంట్లతో లింక్ అయ్యి ఉంది అనేది బాగా స్పష్టంగా తొలి రోజు నుంచి అవినాష్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఎల్లో మీడియా ఏం చేస్తుందంటే, తనకి తీసిన తనకి కావాల్సిన తీసింది దాచిపెట్టి కావాల్సిందంతా తీసుకుని జనం మీద వేసి రుద్ది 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 వాళ్ళని మైండ్స్ ట్యాంపర్ చేద్దామన్న ఒకనొక బీభత్సమైన ఆలోచనతో ఫస్ట్ చాలా విషయాలు మరుగున పడడంలో ఎర్రగంగిరెడ్డికి వివేకానంద రెడ్డికి ఉన్న సమస్యలు కూడా ఇలాగే మరుగున పడుతూ వచ్చాయి. ఆ తర్వాత సునీల్ యాదవ్ తనకు బెంగళూరు సెటిల్మెంట్లో డబ్బు రాలేదని వివేకానంద రెడ్డి మీద ఆగ్రహంగా ఉన్నాడు. దీంతోపాటు రంగురాళ్ళు, వజ్రాల లావాదేవీలు ఇలాంటివి కూడా చాలా వీళ్ళ మధ్య కొన్ని గొడవలు ఉన్నాయి. ఆ తర్వాత తన తల్లిపై వివేక తప్పుడు ఆలోచనతో ఉన్నాడని సునీల్ వివేకానంద రెడ్డి మీద కక్ష పెంచుకున్నాడు అనేది ఒక సబ్జెక్ట్. ఇది కూడా ఎక్కడ బయటకు రానియకుండా పైపెచ్చి ఏంటంటే, మొన్న ఈ మధ్య ఒకసారి ఆంధ్రజ్యోతిలో రాశాడు, అసలు వివాహేతర సంబంధాలకి వివేకానంద రెడ్డి హత్యకి ఎలాంటి సంబంధం లేదు అని అంటే, మనమే అసలు వివేకానంద రెడ్డి గ్రౌండ్ లెవెల్లో పోయి మేము విచారిస్తే రెండు వందల నుంచి ఐదు వందల వరకు వివాహేతర సంబంధాలు ఉన్నాయని, ఆ వివాహేతర సంబంధాల కారణంగా చాలామంది ఆయన చేరదీయడము, వాళ్ళు బాగుపడ్డము ఇలాంటివి జరిగాయని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికులు చెప్పారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, స్థానికులు చెప్పారు. ఆయన జీవితంలో అదొక భాగం అని చెప్పడం మేము విన్నాము, దాన్ని ప్రజెంట్ కూడా చేసాం. కావాలని చూసుకోవచ్చు, ఇక్కడ మా ఛానల్లో కనిపించే వీడియోల్లో మీకు దొరుకుతాయి.
ఆ తర్వాత ఉమాశంకర్ రెడ్డితో వివేకాకి ఎక్కడ గొడవ అంటే సర్పంచ్ వ్యవహారంలో గొడవ. సర్పంచ్గా తనకు అవకాశం ఇవ్వలేదని వివేకానంద రెడ్డి మీద ఇతను ఆగ్రహంగా ఉన్నాడు. అంతేకాకుండా తన భార్యతో ఇట్లాగే సునీల్ తల్లితో ఎట్లాంటి తప్పుడు ఆలోచనలతో ఉన్నాడో తన భార్యతో కూడా అలాంటి తప్పుడు ఆలోచనలతో వివేకానంద రెడ్డి ఉన్నాడు అన్న ఒకనొక ఆగ్రహంతో ఉమాశంకర్ రెడ్డి వివేకానంద రెడ్డి మీద పగ పెంచుకున్నాడు అనేది ఇంకొక ఇది బయటపడ్డ నిజాల్లో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు దస్తగిరి తనను డ్రైవర్గా తొలగించాడు. అసలు దస్తగిరి మొత్తం కొన్ని రోజులుగా హల్చల్ చేస్తున్నాడు. బయట కూడా ఇతని ఆగడాలు దందాలు నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతున్నాయి. ఒకానొక రోజుల్లో డ్రైవర్గా ఉన్న ఇతను ఆ తర్వాత రోజుల్లో డ్రైవర్గా తనే ఒక డ్రైవర్ని పెట్టుకొని తిరిగి దందాలు చేసి అంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయి ఎక్కడంటే అక్కడ ఆయన ఇంటర్వ్యూలో సెలబ్రిటీ హోదాని పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేసిన పెద్ద అతిపెద్ద నిందితుడు దస్తగిరి. తనని డ్రైవర్గా తొలగించాడన్న కోపం వివేకకి మీద ఇతనికి ఉంది. ఆ తర్వాత ఒక మహిళతో వివాహేతర సంబంధం వ్యవహారంలో దస్తగిరికి వివేకాకి ఏకంగా శత్రుత్వం బలపడింది అని మాట్లాడుకుంటున్నారు. ఈ విషయాన్ని కూడా కోర్టు గుర్తించినట్టుగా ఈరోజు మనకు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఎప్పుడెప్పుడు ఏమేం జరిగిందని ఈ కేసు గురించి తెలుసుకుంటే, ఫస్ట్ ఈ కేసు ఈ కేసులో ముందుగా టీడీపీ నాయకుడు ఆదినారాయణ రెడ్డిపై అనుమానాలు రావడంతో మొదలైంది ఈ స్టోరీ. అయిన తర్వాత వివేకానంద కుటుంబ సభ్యులే హత్య చేశారని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటనలు గుప్పించారు. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. దీన్ని తీవ్రంగా తప్పుపడుతూ వివేకానంద రెడ్డి కుమార్తె ఈ రోజున సునీత ఏదైతే ఉందో వివేకానంద రెడ్డి కూతురు, మొత్తం మా అన్నోళ్ళే చేశారన్న ధోరణిలో, మా బంధువులే చేశారన్న ధోరణిలో తీసుకుపోయి వాళ్ళని ఎత్తికేసి ఎలా రుద్దుతుందో, ఆ రోజున చంద్రబాబు నాయుడు అన్న ఈ మాటల్ని ఖండిస్తూ ఆమె ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసింది. అంటే ఆ రోజుల్లో ఒకలాగా ఈ రోజుల్లో ఇంకోలాగా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అయితే ఆధారాలను పరిశీలిస్తే ఘటనా స్థలంలో సాక్ష్యాలను తుడిచివేసే యత్నం జరిగినట్టు స్పష్టమవుతుంది. వివేకాలుడు రాజశేఖర రెడ్డి సైతం ఆధారాలు దాచిపెట్టినట్టు తెలుస్తోంది. హత్యకు ముందు వివేకా రాసిన ఉత్తరాన్ని దాచిపెట్టాలని వివేకా అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పిఏ కృష్ణారెడ్డికి చెప్పారు. ఇది కూడా అండర్లైన్ చేయాల్సిన పాయింట్. ఇకపోతే సిబిఐ విచారణలో సేకరించిన వాంగ్మూలంలో భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. వివేకా హత్య కేసులో ఘటనా స్థలంలో సాక్ష్యాధారాలను ధ్వంసం చేయడంలో అవినాష్ రెడ్డి పాత్ర ఉందనడానికి ఎలాంటి ఆధారాలు లేవు అనేది గుర్తించడం జరిగింది. ఇకపోతే ఘటనా స్థలంలో ఆధారాలను గంగిరెడ్డి తుడిచేందుకు ప్రయత్నించాడు అన్న దానికి ఆధారాలు ఉన్నాయి, కానీ అవినాష్ రెడ్డికి దీనికి ఎలాంటి సంబంధం ఉందన్నట్టుగా మాకు తెలియలేదు అని చెప్పి దీనిలో బయటపడింది. ఇకపోతే హత్య సమయంలో వివేకా నివాసంలో డాక్యుమెంట్ల కోసం గంగిరెడ్డి, సునీల్ వెతికినట్టు సిబిఐ దర్యాప్తు ద్వారా తెలుస్తోంది. చూసారా, ఆ నిందితులు ఆ డాక్యుమెంట్లను తమతో పాటు తీసుకెళ్లారని, డాక్యుమెంట్లను తమతో పాటు తీసుకెళ్లే ముందు వాటిని పరిశీలించారని అప్రూవర్గా మారిన దస్తగిరి క్లియర్గా చెప్పాడు. అయిపోతే గంగిరెడ్డి సునీల్ హత్యా సమయంలో వ్యవహరించిన తీరును బట్టి ఈ డాక్యుమెంట్ల కోసమే హత్య జరిగినట్టు అర్థమవుతుందని క్రిస్టల్ క్లియర్. ఈ విషయాలు ఏవి మనకి ఇవన్నీ ఎల్లో మీడియా దాచిపెట్టిన నిజాలు, నగ్న సత్యాలు. అయితే ఈ డాక్యుమెంట్లు ఎక్కడున్నాయో ఇప్పటి వరకు సిబిఐ తేల్చలేకపోయింది. ఈ డాక్యుమెంట్లు దొరికే దొరికితే హత్యకు అసలు ఉద్దేశాన్ని తెలుసుకునే అవకాశం ఉందనేది కూడా బయటపడింది. ఇకపోతే వివేకా హత్యకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదవ తేదీన గంగిరెడ్డి ఇంటి దగ్గర బ్లాక్ బొలేరో వాహనంలో నలుగురు వ్యక్తులు సంచరించి సంచరించిన విషయం మీద కూడా ఇంతవరకు ఆధారాన్ని సిబిఐ బయటకు లాగలేకపోయింది. ఎవరు ఆ బ్లాక్ బొలేరోలో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఈయనకి ఉన్న సంబంధ బాంధవ్యాలు ఏంటి, అసలు లోపల లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఇంతవరకు తేల్చలేదు. దాని విషయాలు కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇదంతా అయిపోతే రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకా ఓటమికి అవినాష్ రెడ్డికి సంబంధం ఉన్నట్లు ఎక్కడా ఇవి కనిపించలే, ప్రూఫ్స్ కనిపించలే, రుజువులు కనిపించలే. కడప ఎంపీ టికెట్ కోసమే వివేకానంద రెడ్డి హత్య జరిగిందని కేవలం ఊహాజనితం. సిబిఐ సేకరించిన వాంగ్మూలంలోనే వివేక కడప నుంచి పోటీ చేయాలనుకోలేదని స్పష్టమవుతుంది. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, అరే బాబు, ఈ రోజున అదేదన్నా ఒక జాతీయ పార్టీ అయితే లేదు ఆయనకు కాదు ఈయనకి ఇవ్వాలి, ఈయనకి కాదు ఆయనకి ఇవ్వాలి అనే గొడవ వస్తుంది. అక్కడ అలాంటి సిచ్యువేషన్ లేదు కదా. జగన్మోహన్ రెడ్డే పార్టీ అధ్యక్షుడు, ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటే ఆయనకి ఇస్తాడు. ఈ రోజున గోరంట్ల మాధవ్కి ఇచ్చాడా, ఆ తర్వాత సురేష్ బాపట్ల ఎంపీ సురేష్కి ఇచ్చాడా? వీళ్ళందరూ ఎవరు? ఎక్కడో ఆయనేమో సీఐగా పనిచేసుకునేవాడు, ఈయనైతే ఒక ఇంకేదో చిన్న చితక పనులు చేసుకుని బతికేవాడు నందిగం సురేష్. ఈరోజు వాళ్ళందరూ ఎట్లా ఎంపీలు అయ్యారు? జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా వీళ్ళు వీళ్ళైతే క్యాపబుల్ అని గుర్తించి మరీ ఇవ్వడం వల్లే కదా. రేపు అవినాష్ రెడ్డికి ఇచ్చినా వివేకానంద రెడ్డికి ఇచ్చినా వాళ్ళ వాళ్ళ కెపాసిటీస్ వాటిని బట్టి చూసి ఇచ్చుకోవచ్చు కదా. ఆయన ఏం కాంగ్రెస్లోనో బీజేపీలోనో లేడు కదా. అరే ఆయన ఉంటేనే కదా మా తమ్ముడికో అన్నకో ఇవ్వడు, అదేదో ఆయన లేపేస్తే వాళ్ళు వేరే ఆప్షన్ లేక నా తమ్ముడికో నా సోదరుడికి ఇస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించడానికి ఆస్కారం అసలు లేదు కదా. ఈ విషయాన్ని చిన్న లాజిక్ని ఎల్లో మీడియా ఎలా మిస్ అయింది అంటే దానికి అర్థం ఉండదు. పైపెచ్చు వీళ్ళు రాస్తారు, వివేకానంద రెడ్డి అనేవాడు వచ్చే రోజుల్లో అధికారం ఉండగా అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిల వైపే ఉంటారు, ఈయన జైలుకు పోతాడట జగన్మోహన్ రెడ్డి. కలగన్నారు, ఇప్పుడు నాలుగు నెలలుగా జైలుకు పోయాడు, ఇక రోజుల్లో పోతాడు. షర్మిలకే ఆయన సపోర్ట్ చేస్తాడు కాబట్టి భారతీరెడ్డికి నెక్స్ట్ సీఎం పదవి వచ్చే అవకాశాలని బాగా టైట్ చేయడం కోసం వివేకానంద రెడ్డిని చంపించి ఉంటారని చెప్పి పిచ్చి ఒక భ్రమ అది. దానికి అసలు ఒక అర్థం పర్థం ఉండదు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు, నిరాధారమైన కట్టుకథలు అల్లడంలో ఎక్స్పర్ట్గా ఉంది ఎల్లో మీడియా. దీన్ని దీని నుంచి ఏపీని బయటపడేయడం ఎలాగనేది అతిపెద్ద టాస్క్గా మారింది ప్రతి ఒక్కరికి. ఇకపోతే చూడండి, వివేక అల్లుడు రాజశేఖర రెడ్డి వాంగ్మూలంలో ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. వివేకా హత్య కన్నా ముందే ఎంపీ టికెట్కు అధికారికంగా అవినాష్ రెడ్డి పేరు ఖరారైనట్లుగా రాజశేఖర రెడ్డి చెప్పిన దాన్ని బట్టే తెలుస్తుంది కదా, ఇంక ప్రత్యేకించి వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకు? అయితే కడప ఎంపీగా అవినాష్ రెడ్డిని గెలిపించేందుకు తన తండ్రి ప్రయత్నించారని ఆయన కుమార్తె సునీతారెడ్డి ఇప్పటికి చాలాసార్లు చెప్పింది. ఆమె అంచెలంచెలుగా ఆమె యొక్క మానసిక లేకపోతే ఆమె పరిణామక్రమం మారింది మనం పక్కన పెడితే, ఒక సమయంలో కాదు ఒక సమయంలో ఆమె చెప్పింది ఇది, మా నాన్నని వాళ్ళు ఎందుకు హత్య చేయాలి, కారణం ఏంటంటే మా నాన్నే ఒప్పుకొని గెలిపించడానికి కూడా ప్రచారం చేసిన పరిస్థితులు ఉన్నాయని. అయితే హత్యకు ఒకరోజు ముందు కూడా అవినాష్ రెడ్డి కోసం వివేక ప్రచారం చేసినట్టు కూడా ఆధారాలు ఉన్నాయి. ఇది కూడా చాలా కీలకమైన పాయింట్. ఇన్నుంటే దాన్ని మభ్యపెట్టి మసిబూసి మారేడుకాయ చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఏకంగా ఒక జడ్జే వీళ్ళ అకృత్యానికి బాధపడ్డాడు అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. సునీతారెడ్డి సునీతారెడ్డి అవినాష్ రెడ్డి క్వార్టర్స్లోనే ఉన్నారు, బస చేశారు. ఒకవేళ వివేకాను హత్య చేసింది అవినాష్ రెడ్డి అయితే వివేకాకు ఆ సునీత ఆమె క్వార్టర్లో షెల్టర్ తీసుకోవడం అనేది అసాధ్యం కదా. అవినాష్ రెడ్డితో తమ తండ్రికి శత్రుత్వం ఉందని వివేకా కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆరోపించలేదు. దీన్ని కూడా నోట్ చేయాలి. ఆ తర్వాత మారిన పరిస్థితులు వేరు వేరు ఉండొచ్చు. దస్తగిరి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఏడాది ముందుగానే నలభై ఆరు నలభై ఆరు లక్షల రూపాయలు రికవర్ చేశారు. అయినా దస్తగిరిని అరెస్ట్ చేయలేదు. ఇది కూడా వీళ్ళు గుర్తించారు. ఇక ఈ కేసులో దస్తగిరిని సిబిఐ అప్రూవ్డ్గా గుర్తించక ముందే ముందు నుంచే సిబిఐ తనను అరెస్ట్ చేయదనే ధీమా అతనికి వచ్చేసింది. ఇది కూడా గుర్తించాల్సిన విషయం. తన తొలి స్టేట్మెంట్లో ఎక్కడ అవినాష్ రెడ్డి పేరు చేర్చింది దస్తగిరి తర్వాత రోజుల్లో అవినాష్ రెడ్డికి కుట్రలో భాగం ఉంది, భాగం ఉంది, భాగం ఉందని పిన్ పాయింట్ చేయడం మొదలుపెట్టాడు. దీని వెనక ఏముంది అది కూడా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకెవరు ఉంటారు? హత్య జరిగిన రాత్రి ఏటూగా ఉన్న యాదాటి సునీల్ కుమార్ యాదవ్ అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయని సిబిఐ అంటుంది. సిబిఐ ప్రకారం హత్య జరిగిన రోజు రాత్రి ఒకటి యాభై ఎనిమిది నిమిషాలకు యాదాటి సునీల్ అవినాష్ రెడ్డిలో ఉన్నారు. అయితే సిబిఐ సాంకేతిక నిపుణుడు ఇచ్చిన సమాచారం పూర్తి భిన్నంగా ఉంది. సిబిఐ సాంకేతిక నిపుణుడు తన వాంగ్మూలంలో యాదాటి సునీల్ రెండు నలభై రెండు నిమిషాలకు అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నారని చెబుతున్నారు. ఈ రెండు వాదనలో వైరుధ్యం కనిపిస్తుంది. పరస్పర తేడాలు ఉన్నాయి కాబట్టి గుర్తించవలసిందిగా మనవి అన్నది ఇటువైపు నుంచి వాదన. ఇకపోతే సీసీటీవీ ఈ క్లిప్ కోసం తెల్లవారుజామున మూడు పదిహేను నిమిషాలకు ఉమాశంకర్ రెడ్డి రోడ్డుపై పారిపోతున్నట్టుగా కనిపించింది. ఒకవేళ సిబిఐ చెప్తున్నట్టు ఒకటి ముప్పైకి హత్య జరిగితే మూడు పదిహేను నిందితుడు ఎందుకు పారిపోతాడు? వివేకా ఇంటికి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉన్న ప్రాంతానికి చేరుకోవడానికి అతను రెండు గంటల సమయం పట్టదు కదా. హత్య జరిగాక యాదాటి సునీల్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి ముగ్గురు ఒకేసారి అక్కడి నుంచి తమ వాంగ్ పారిపోయినట్టుగా వాంగ్మూలంలో దస్తగిరి చెప్పాడు. మరి ఈ రెండింటి తేడా మీరు పసిగట్టాలి కదా, సమయం వ్యత్యాసం వస్తుంది కదా, సీసీటీవీ తప్పు చెప్పదు కదా, అక్కడ టైం ఎవడో వచ్చి మార్చడు కదా ఆ సమయానికి, దీన్ని గుర్తించాలి కదా.
ఇకపోతే గత రెండున్నరేళ్ల అవినాష్ రెడ్డికి వివేకా హత్యతో సంబంధం ఉన్నట్టు సిబిఐ ఎలాంటి ఆధారాలు సేకరించకపోయింది. సిబిఐ సంబంధించిన ఏడు సార్లు అతను వచ్చి విచారణకు హాజరయ్యాడు కాబట్టి గమనించవలసిందిగా మనవి. వీళ్ళ అత్యుత్సాహానికి పోయి అవినాష్ రెడ్డి మీ చేతికి వివేకానంద రెడ్డి రక్తపు మరకలు అంటించాలన్న తపన తాపత్రంలో వీళ్ళు చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, ఇదంతా వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారో ఆ పర్పస్ సర్వైవ్ కాకుండా పోయింది. ఇదంతా టీడీపీకి లబ్ధి చేకూర్చడం కోసం చేసింది. కానీ ఈ రోజున వీళ్ళ అత్యుత్సాహం కారణంగా, వీళ్ళ యొక్క ఓవర్ యాక్షన్ ఫలితంగా టీడీపీకి పడుతున్న బ్యాంగ్ మామూలుగా ఉండడంలా, దోల తీరిపోతుంది టీడీపీకి. ఎన్ని ఓట్లు తగ్గిపోయి ఎన్ని సీట్లు లేకుండా మటుమాయం చేస్తున్నాయో ఈ ఎల్లో మీడియా సంస్థలు, వాళ్ళు గుర్తిస్తే మంచిది. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.